ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ, నమో నమః, నమో నమః, నమో కృష్ణ, నమో కృష్ణ. పోతన గారి శ్రీమద్ భాగవత పంచరత్న కథల్లో రుక్మిణీ కళ్యాణం తరువాయి భాగం. నిన్నటి భాగంలో మరి విదర్భ పూర్వ పురవాసులు గుంపులుగా వచ్చి కన్నుల పండుగ అక్కడ ఉన్నటువంటి జరుగుతున్నటువంటి సంబరాన్ని చూస్తూ తమను తాము ఇట్లా చర్చించుకుంటున్నారు కదా. మహానుభావుడైన హరికి ఈ విదర్భ రాజపుత్రి చక్కగా తగింది, మరి ఈ వైదర్భకి అతడే ముహూర్త తగిన వరుడు అని ఇలా వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. పైగా మా అందరి పుణ్యం విశేషం విశేషం చేత మా రాకుమారి అయిన ఈ రమణికి ఆ హరియే భర్తగుగాక అని అనుకున్నారు. ఇంకా తర్వాత విషయాలు చదువుకుందాం. వాళ్ళు అలా అనుకుంటుంటే ఆ సమయం రానే వచ్చింది. రుక్మిణి గౌరీ మందిరానికి వెళ్లాల్సింది. చుట్టూ వీరభట్లు ఆయుధధారులే నడుస్తున్నారు. ముందర వాళ్ళ కాంతలు కాంతలు ఉంటారు కదా, ఆ రుక్మిణికి సైడ్గా వాళ్ళు గంధం, కుంకుమ పువ్వు మొదలైన సుగంధ ద్రవ్యాలు ధరించి కీర్తనలు పాడుచు బ్రాహ్మణ పుణ్యస్త్రీలు నడుస్తున్నారు. వేణువు, మద్దెలలు, శంఖాలు, భేరీనాదాలు, మంగళధ్వనులు చేస్తూ ఉంటే సఖులు, తల్లులు, బంధువుల భార్యలు వెంట నడుస్తూ ఉంటే రుక్మిణి వధువు వినయ మందగమనయ్యై కురులు ఫాలముపై కదిలి ఆడుచుండగా ఆదిశక్తి మందిరానికి నడిచి వెళ్తుందా అన్నట్టు నడిచి వెళ్తోందట. మరియు వందిమాగధులు గాయక పాఠక జనులు అభినందిస్తూ ఉంటుంటే కన్య మందగమనాన్ని పోతూ ముకుంద చరణారవిందాలను హృదయంలో తలుస్తూ గౌరీ మందిరాన్ని సమీపించి కాళ్ళు చేతులు కడుక్కుని శుచి అయి దేవి చెంతకు చేరింది. బ్రాహ్మణ ముత్తైదువులు పార్వతీ పరమేశ్వరులకు అభిషేకం చేసి గంధాక్షతలు నిడి వస్త్రమాల్యాది భూషణములతో అలంకరించి ధూపదీపాలను చూపి నానా వివిధ ఉపహారాలను సమర్పించి కానుకలిచ్చి దీపమాలికల నివాళులు అర్పించి రుక్మిణీ కన్యచే మృక్కించారు. అప్పుడు ఆ కన్య ఆది దంపతులను ఈ విధంగా మనసులో ప్రార్థించింది. నమ్మితి నామనంబున సనాతనులైన యుమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజించు గదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాశివి గదమ్మ హరింబతి సేయుమమ్మ నిన్నమ్మిన వారికెన్నడును నాశము లేదు గదమ్మ ఈశ్వరీ. చూడండి ఎంత చక్కగా రచించారో పోతన గారి పద్యంలో. అమ్మా సనాతనులైన ఆది దంపతులు అంటే సనాతనులు అంటే ఇక్కడ ఏంటి, పూర్వం నుంచి వస్తున్నాడు అని కాదు, శాశ్వతులు, శాశ్వతులు కదా ఆది దంపతులు.
వాళ్లే ప్రథములు, అంతా కూడా వాళ్లే, సర్వము వారే శాశ్వతులు. ఏ అటు ఉమామహేశ్వరులైన మిమ్ములను నేను మదిలో నమ్మితినమ్మా. అమ్మల గన్నయమ్మ, మేటి పెద్దమ్మ, మిమ్ములను నేను బావుగా భజించుతున్నదమ్మా. నీవు దయాసాగరివి కదమ్మా. శ్రీహరిని నాకు ప పతిగా ప్రసాదించుమమ్మా. నిన్ను నమ్మిన వారికెన్నటికీ నాశము లేదు కదమ్మా సర్వేశ్వరి అని మ్రొక్కి బ్రాహ్మణ ముత్తైదులకు ఆపూపములను, కంఠసూత్రములను, ఫలతాంబూలములను, చెరుకుగడలను ఇచ్చి రుక్మిణి వారందరినీ పూజించింది. ఇట్లా అమ్మవారిని పూజించి అలా ఇందాక చెప్పుకున్నాం కదా శివాని ఉంది గుడిలో అని చెప్పి అట్లా అన్నమాట అమ్మవారిని పూజించి అందరికీ కూడా వాయినాలు అవి ఇచ్చింది. వాళ్ళు ఈమె శిరస్సుపై అక్షతలు చల్లి ప్రేమతో దీవించారు. ఆమె తలనిండా అక్షతలే శివానికి నమస్కరించింది. తేలికపడిన మనసుతో నెమ్మదిగా బయటికి వచ్చింది. అప్పుడు ఆమె ఎలా ఉందంటే పోతన గారు చెప్తున్నారు, కారు మేఘాల మధ్య మెరిసే విద్యుల్లత వలె, చంద్రమండలం నుండి దిగివచ్చిన లేడి పిల్ల వలె, విష్ణుమూర్తి దేవదానవులకు అమృతమును పంచి ఇచ్చుటకే అవతరించిన మోహిని వలె, సాగర మధురము ఉద్భవించిన లక్ష్మీదేవిలాగా, మానస సరోవరంలో సర్ స్వర్ణకమల మధ్య దర్పంతో విహరించే రాజహంసలాగా, వక్షోజ భారాన్ని మోయలేని సన్నని నడుము గల్దిగను, రత్న ఖచిత కాంచన కర్ణాభరణ కాంతులు చెకిళ్లపై మెరైనదిను గను, కమలములు సుగంధముచే ఆకర్షింపబడిన నల్లని గండు తుమ్మెదల సమూహం వలె కనబడు కుర్లతో ఉన్నదిగను, సుందర మందహాస కాంతులు బాలచంద్రిక సౌందర్య శోభన వెదజల్లు వదనము గల్దిగను, సువర్ణ వర్ణ చంద్రవదనమునకు శోభను చేకూర్చినట్టి ఎర్రని అధరములు కల్దిగను, మన్మథ బాణముల వంటివిను రాజపుత్ర వీరుల హృదయములను భేదించినట్టువిను అయిన వాడి చూపులు కల్దిగను, వీనుల విందుగా వినిపించు గజ్జలందియల ధ్వనులను వెదజల్లునదిగను. ఆమె నడుస్తుంటే గజ్జలు చప్పుళ్ళు అవుతుంటాయి కదా, అందుకనమాట అట వెదజల్లుతోంది ఆ ధ్వనులని అని గజ్జలతో. ఎవరు? రుక్మిణీ వధువు అనమాట. శ్రీహరి రాకకు ఎదురు చూస్తూ పాదచారిణియే వీరమోహినియే వస్తోంది. ఇట్లా వస్తూ ఉంటే తుమ్మెదల వంటి నల్లని ముంగుర్లతో, పూర్ణచంద్రబింబం వంటి ముఖముతో, లేడి కన్నుల వంటి కన్నులతో, లేత మామిడి చిగుళ్ళ వంటి పెదవులతో, కోకిల కంఠముతో, లేత తమలపాకు వంటి పాదములతో, చక్కగా సౌష్ఠవముగా పెరిగిన చన్నులతో, మదపుటేనుగు మందగమనముతో నడుస్తూ ఎర్ర కలువల వంటి హస్తములు గల సింహము వంటి అణువు గల పద్మగంధి అయిన రుక్మిణి చూపరులను విభ్రాంతులుగా చేస్తోందట. అంత చక్కగా ఉంది ముగ్ధ మనోహరంగా ఆమె. మరియు ఆ సుందరి యొక్క సిగ్గుతో కూడిన మందహాసాన్ని చూసిన రాజకుమారులందరూ కూడా బాటకి ఇరువైపులా నిల్చొని మతులు పోగొట్టుకొని ధైర్యాలు దిగనాడి గాంభీర్యాలను విడిచి గౌరవాలను మరచి చేష్టలు మాని ఎరుకలుడిగి ఆయుధాలను చేకూర్చుకొని వాహనాలకు ఎక్కటానికి మరిచారు. నిర్వీరులై నేల చతికిలు పడ్డారు. ఏమీ చేయకుండా ఆ మోహంలో పడిపోయారు. ఆమెను చూస్తుంటే అంత అందంగా ఉందంట ఆమె. ఆ హరిణాక్షి తన ఎడమ చేతిలో చేత్తో నుదుటిపై ఆడుతూ ఉంటాయి కదా ముంగురులు, వాటిని పైకి తోస్తోందంట, ఎగదోస్తోంది. ఉత్తరీయాన్ని సరి చేసుకుంటోంది. క్రీగంటి చూపులతో శ్రీకృష్ణు గురించి వెతుక్కుంటోంది. ఆ రాజకుమారులను ఒక్కొక్కరిని పరికించి చూస్తూ ఉంది. అప్పుడు కనియన్ రుక్మిణి చంద్రమండలముఖున్ గంఠీరవేంద్రానల నవాంభోజదళాక్షు జారుతరవక్షున్ మేఘ సంకాస దేహు నగారాతి గజేంద్ర హస్త నిభబాహుం చక్రి పీతాంబరున్ ఘనభూషాన్వితు గంబు కంఠు విజయోత్కంఠున్ జగన్మోహనన్. చూసింది. ఎవరిని చూసింది? చంద్రబింబం వంటి మోము కలవాణ్ణి, సింహ నడుము గలవాణ్ణి, కమలరేకుల వంటి నేత్రాలు గలవాణ్ణి, విశాలవక్షుని, నీలమేఘశ్యాముని, ఏనుగు తొండాలు వంటి బాహువులు గలవాణ్ణి, సర్వాలంకార భూషితుని, శంఖము వంటి కంఠము గలవాణ్ణి, చక్రహస్తుని, విజయోత్సాహిని, జగన్మోహిని శ్రీకృష్ణుని కాంచింది. చూసిందనమాట. చూసి అతని రూప వయో లావణ్య వైభవ గాంభీర్య చాతుర్య తేజో విశేషాలకు సంతసించి మన్మథబాణ పీడితయే రథము నెక్క గోరుచుండా కన్యకారత్నాన్ని చూచి శత్రురాజులు చూస్తూ ఉంటే మందగమనంగా వచ్చే మదపుటేనులాగా వచ్చి అక్కడున్న రాజుల గుంపులను లక్ష్య పెట్టకుండా తృణీకరించి రాజకన్యకం తెచ్చి తన రథంపై నిడుకొని భూమి ఆకాశాలు దద్దరిల్లున్నట్టుగా శంఖాన్ని పూరిస్తూ శ్రీహరి బలభద్ర సమేతుడే యాదవ సేన వెంట వచ్చి వస్తూ ఉంటే ద్వారకానగర మార్గం పట్టి పయనించాడు. అంతా జరాసంధునికి లోబడిన రాజులందరినూ శ్రీకృష్ణుని సాహసకృత్యాన్ని సహింపలేని వారే ఇలా భావించారు. సింహము చేసిన వేట యొక్క ఘనతను దాని వెనుకను తిరుగు క్షుద్ర జంతువు కాజేయనట్లు మన వంటి గొప్ప రాజరికపు చిహ్నమైన ఈ రాజకన్యను మతి చెడిన ఈ గొల్లలు ఎత్తుకొని పోవచుండగా మన శౌర్యం ఎందులకు? ఈ శస్త్రాస్త్రములన్నీ ఎందుకు కాల్పన? ఈ సుందరిని మనము విడిపించకున్న పురవీధులందు నగరములందును ఉన్నటువంటి ప్రజలు నవ్వరా, గేలి చేయరా అని జరాసంధాది రాజులు తమలో తాము తర్కించుకుని రోషాల్ని మనసులో నింపుకుని వెంటనే ఉద్యమించి కవచ ధనుర్బాణాది సాధనాలను ధరించి పంతములాడుకుంటూ తమ తమ చతురంగ బలాలతో కూడా యాదవులను వెంటబడి సమీపించి నిలువుడు నిలువుడు అని ధిక్కరించి పలికి అతిశయించి వారిపై బాణవర్షాన్ని కురిపిస్తున్నారు. యాదవ వీరులు బాణాలను ఎక్కుపెట్టి ధనుష్టంకారం చేసి నిలుపు నిలబడ్డారు. అప్పుడు శత్రుసేనలు బలపటాటోపములతో యాదవ సైన్యాలను బాణవర్షం చే కప్పివేస్తుంటే అది చూసింది రుక్మిణి. సిగ్గుతోనూ భయంతోనూ భీతహరణం వలె శ్రీహరి వంక చూసింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆమె భయాన్ని గుర్తించి ఇట్లా అన్నాడు. పద్మాక్షి, చూచుచుండుము, మన యాదవ వీరులు శత్రుసేనలేందట్లు జొచ్చుకొని పోయి వారిని ఏ విధంగా చీల్చి చెండాడతారో నేను నేడు చూడు అని ఆమె నోరడించి భయాన్ని తీర్చాడు కృష్ణుడు. అంత బలభద్ర ప్రముఖులైన యదువీరులు ప్రళయకాలపు పిడుగుల వలె విరుచుకుపడుతూ జరాసంధాది శత్రురాజు సమూహాల సేనలపై అసమాన పరాక్రమంతో బాణ పరంపరను కురిపించారు. ఆ బీభత్సమైన రణ రణరంగం ఎట్లా ఉందంటే సన్ చీల్చబడిన మత్త గజంతోనూ గజాలతోనూ, విచ్ఛిన్నమైన గుర్రాలతోనూ, విరిగి ముక్కలైన రథాలతోనూ, చంపబడిన పదాతి సేనలతోనూ ఖండింపబడిన మస్తకాలు, వక్షాలు, కంఠాలు, హస్తాలు, తొడలతోనూ విరిగిపోయిన గదలు, ఖడ్గాలు, శూలాలు, బాణాలతోనూ, పతనమైన ధ్వజాలు, చామర ఛత్రాలు, రక్త ప్రవాహంతోనూ, భూత భేతాళ కలకల ధ్వనులతోనూ, రక్త మాంసాదులను తినగోరు జంబుకాలు, గద్దలు, రాబందులతోనూ కోలాహలంగా ఉంది. యాదవుల చేత బాగా దెబ్బతిని ప్రాణభయంతో జరాసంధాది రాజులు వెనుకకు మరలి దుఃఖితులైన శిశుపాలుని అవస్థను చూశారు. శిశుపాలుడు భార్యను భార్యను పోగొట్టుకున్న వాని వలె శోకంతో నిట్టూరుస్తున్నాడు. అది చూసి యాదవుల చేత చిక్కకుండా ప్రాణముతో ఉన్నందుకు సంతోషింపమని చెప్పి వాళ్ళంతా ఇట్లా అన్నారన్నమాట. అతన్ని ఫాలోవర్స్, ఆ మిగిలిన రాజులు ఉన్నారు కదా వాళ్ళు. బ్రతుకవచ్చు నడల ప్రాణంబులుండిన బ్రతుకు గలిగినేని భార్య గలదు, బ్రతికి తీవు భార్య పట్టు దైవమెరుంగు, వగవ వలదు చైద్య వలదు వలదు అని ఊరడించడానికి ప్రయత్నిస్తున్నారు అందరూ.
వీడియో లెంగ్దీగా అయిపోయింది కదా, మరి ఇంతటితో చాలిద్దాం. రుక్మిణీ కళ్యాణంలోని మిగిలిన అంశాలను మరో వీడియోలో చెప్పుకుందాం. చూస్తూనే ఉండండి నా ఛానల్లో అంశాలని. కథలు ఉన్నాయి, పాటలు ఉన్నాయి, పద్యాలు, పిల్లలకి పెద్దలకి పనికొచ్చే హారతి పాటలు, పూజలు, స్పిరిచువాలిటీకి సంబంధించి అన్నీ ఉన్నాయి. చూసేయండి, చూస్తూ ఉండండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. చూస్తూనే ఉండండి నా ఛానల్ని. మళ్ళీ ఇంకో మంచి వీడియోలు కలుద్దాం.